మీరు నాన్ వెజ్ ప్రియులా? అయితే మీకు ఒక బ్యాడ్ న్యూస్. అదే పనిగా నాన్ వెజ్ తినేవారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు తప్పవంటున్నారు డాక్టర్స్. అదేంటి, నాన్ వెజ్ మంచి పౌష్టికాహారం కదా అనే డౌట్ మీకు రావచ్చు. కానీ మేము చెబుతుంది నిజం. మేము ఇవన్నీ పట్టించుకోం, జిహ్వ చాపల్యాన్ని తగ్గించుకోం అంటారా? అయితే మీ ఇష్టం. భారీ మూల్యం చెప్పించక చెల్లించక తప్పదని చెప్తున్నారు డాక్టర్స్. తాజా పరిశోధనలో ఏం తేలిందో తెలిస్తే మీరే అర్థం చేసుకుంటారు.
సండే వచ్చిందంటే చాలు నాన్ వెజ్ ఉండి తీరాల్సిందే. పండుగొచ్చినా బంధువులొచ్చినా నాన్ వెజ్ వండడం సర్వసాధారణం. మనలో చాలా మంది నాన్ వెజ్ ప్రియులున్నారు. అలాంటి వారందరికీ ఇప్పుడు ఒక బ్యాడ్ న్యూస్. కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపలు, రొయ్యలు అనే తేడా లేకుండా అన్నింటి పెంపకంలో యాంటీబయోటిక్స్ వాడకం బాగా పెరిగింది. దీంతో వాటిలో మల్టీ డ్రగ్ రెసిస్టెన్సీ ఎక్కువైపోతోంది. ఈ విషయాలు అధికారుల స్టడీలో బయటపడ్డాయి. ఈ విషయం వెలుగు చూడడంతో మాంసాహారులో ఆందోళన మొదలైంది.
కామన్ పీపుల్‌కి ఎలా తెలుస్తుంది మనకి వాళ్ళు ఎప్పుడు బ్రీడ్ స్టార్ట్ చేస్తారు అది అని మనకు తెలీదు కదా! Just normal people, common people లాగే తీసేసుకుంటున్నాము. షాప్‌కెళ్తాము, వాళ్ళు ఇచ్చేస్తారు. అది అమ్మే వాళ్ళకి ఉండాలి రెస్పాన్సిబుల్. కామన్ పీపుల్ మీద అలా చేయకూడదు అని వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉండి కొంచెం సోషల్ వెల్‌ఫేర్ కోసం అలా చేయకూడదు.
రెండు తెలుగు రాష్ట్రాలతో సహా పలు రాష్ట్రాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో శాంపిల్స్ సేకరించి పరీక్షించడంతో అసలు విషయం బయటపడింది. పలు రకాల బ్యాక్టీరియా ఆనవాళ్లపై కూడా పరిశోధనలు జరిగాయి. వీటిలో బర్రెలు, ఆవులు తప్ప మిగిలినవన్నింటిలోనూ యాంటీబయోటిక్స్ అవశేషాలు అధికంగా ఉన్నట్టు తేలింది.
ఈ చికెన్ వల్ల చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ వాటికి రోగాలు అవి వచ్చి అసలు నీసే తింటాము, అలాంటిది తినలేకపోతున్నాం. ఈ రోగాలు వచ్చి కోడిని చిన్న కోడిని పెద్ద చేసి తినటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ చేప అవి అప్పుడప్పుడు తెచ్చుకుని తింటున్నాము. ఈ గవర్నమెంట్ కొద్దిగా దృష్టి పెట్టి ఆ సెలైన్ అవన్నీ పెట్టకుండా దాని గురించి శ్రద్ధ తెచ్చుకొని కొద్దిగా మా ఆరోగ్యం కాపాడుకోవాలని మేము చెప్తున్నాము.
పరిశోధనలో తేలిన విషయంతో ఏం తినాలన్నా ఇప్పుడు మాంసాహారులు భయపడే పరిస్థితులొచ్చాయి. వారానికి ఒక్కసారైనా ముక్క ముట్టందే మనోళ్లకు ముద్ద దిగదు. కానీ నాన్ వెజ్లో యాంటీబయోటిక్స్ చేరికతో మనుషుల ఆరోగ్యంపై తీవ్రంగా ప్రభావం చూపుతున్నది. ఒక్కసారిగా నాన్ వెజ్ తినే అలవాటును మానుకోలేక, తిని రోగాల బారిన పడే ధైర్యం లేక నానా అవస్థలు పడుతున్నారు. మరి దీనికి ప్రత్యామ్నాయంగా నాన్ వెజ్ ప్రియులు దేన్ని ఎంచుకుంటారో చూడాలి.
ఈ చికెన్కి ఇప్పుడు బాయిలర్ చికెన్కి స్టెరాయిడ్స్ అవి ఎక్కించి చిన్నపిల్లల్ని పెద్ద సైజ్ చేసేస్తున్నారు. వాటి వల్ల హెల్త్ బాగా దెబ్బతింటుంది. దానివల్ల మేము చికెన్ కూడా మానేసాం. బట్ అలవాటు కాబట్టి ఏదో తప్పక ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని తినాల్సి వస్తుంది. గవర్నమెంట్ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది. అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు అన్నట్టు అనిపిస్తుంది మాకు.
ఇటీవలి కాలంలో కోళ్ల పెంపకం ఫాస్ట్గా జరిగేందుకు వాటికి స్టెరాయిడ్స్ ఇస్తున్నారని వైద్యులు వెల్లడించారు.
ఇప్పుడు పౌల్ట్రీ ఇండస్ట్రీ అనేది చాలా ర్యాపిడ్గా డెవలప్ అవుతుంది. ఎందుకంటే పెరుగుతున్న జనాభాకి సప్లై కాంపిటీషన్ ఉండడం వల్ల దాన్ని ఫాస్ట్ ప్రొడక్షన్ చేయడం కోసం షార్ట్కట్ మెథడ్స్ అనేది ఈ పౌల్ట్రీ ఫార్మర్స్ ఎంచుకుంటున్నారు. ముఖ్యంగా మన ఇండియన్స్, సౌత్ ఇండియన్స్ ఎక్కువ ఈ చికెన్ చాలా ఇంట్రెస్టెడ్గా తింటారు కాబట్టి చికెన్ బయట రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రొడక్షన్లో, సో ఫాస్ట్గా చికెన్ కోడి పిల్లలు కంప్లీట్గా డెవలప్ అవ్వడానికి, మజిల్ మాస్ పెరగడానికి కొంతమంది స్టెరాయిడ్స్ కానీ హార్మోనల్ ఇంజెక్షన్స్ కానీ వాటికి ఇంజెక్షన్స్ ఎక్కి ఎక్కించడం వల్ల త్వరగా కండ పెరిగి అవి మార్కెట్లో చికెన్ సప్లైకి అనుగుణంగా వాళ్ళు లాభాపేక్ష కోసం వాళ్ళు తయారు చేస్తున్నారు అన్నమాట.
స్టెరాయిడ్ ఇచ్చిన కోళ్లను తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుందని, వాంతులు, విరేచనాలు, ఫుడ్ పాయిజన్ వంటివి వచ్చే ప్రమాదముందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
ఇలాంటి స్టెరాయిడ్స్ ఇండ్యూస్డ్ లేదా హార్మోన్ ఇండ్యూస్డ్ ఎగ్స్ పెట్టడానికి అయితే పర్వాలేదు, కానీ వాళ్ళు ఈ కండ పెరిగేటట్టు ఆ మీట్ మనం కన్జ్యూమ్ చేస్తే మనకి సాల్మోనెల్లా, ఎంట్రోకాకస్, క్యాంపిలోబాక్టర్ లాంటి వాంతులు, విరోచనాలు, ఫుడ్ పాయిజనింగ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి if properly not cooked. అంటే చాలామంది ఏంటంటే ఫ్రోజన్ మీట్ తినడం, నిలవ ఉంచుకుని ఫ్రిడ్జ్లో ఆహారం తినడం, ఈ చికెన్ ఏదైతే స్టెరాయిడ్స్ డెవలప్ చేయడం వల్ల ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా హోటల్స్ మీద రైడింగ్ అవుతే ఫుడ్ మున్సిపాలిటీ ఎంప్లాయీస్ రైడింగ్ చేసినప్పుడు ఫ్రోజన్ మీట్ నిలవ ఉంచిన చికెన్ ఉండడం వల్ల అది ఆల్రెడీ స్టెరాయిడ్ ఇంజెక్టెడ్ చికెన్ తయారీ అవ్వడం వల్ల త్వరగా ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అది పబ్లిక్ హెల్త్కి చాలా డేంజరస్ థింగ్ అనమాట.
రోగాల బారిన పడకూడదు అంటే ఫామ్లో ఉన్న కోళ్లను కాకుండా ఇంట్లో పెంచుకునే కోళ్లను తినాలని సూచిస్తున్నారు. స్టెరాయిడ్ వంటివి లేని మాంసం తినడం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని వైద్యులు చెప్తున్నారు.
ఇది యాక్చువల్గా క్వాలిటీ కోసం కాదు, ఇది క్వాంటిటీ కోసం చేసే ట్రిక్ అనమాట. ఈ స్టెరాయిడ్ ఇండ్యూస్డ్ అనేది ఏంటంటే ఫాస్ట్ ప్రొడక్షన్, తక్కువ టైంలో చికెన్ మెచ్యూర్ అయ్యి మార్కెట్లోకి వచ్చి దాన్ని మీట్ ప్రొడ్యూస్ ప్రాసెసింగ్ కోసం ఇది క్వాంటిటీ జరిగే వ్యాపారం అనమాట. ఇది క్వాలిటీ గురించి కాదు. క్వాలిటీ చికెన్ ఎప్పుడు ఆర్గానిక్ ఫార్మ్స్, న్యాచురల్గా ఇళ్లల్లో మన తోటల్లో పెంచుకొని చికెన్స్, ఎస్పెషల్లీ ఈ నాటుకోళ్ళు లాంటివి, మన్యం కోళ్ళు లాంటివి, ఇలాంటివి హెల్దీ థింగ్స్ అనమాట.
మాంసం విక్రేతలు నిబంధనలు పాటించేలా ర్యాండమ్గా చెక్ చేస్తుంటామని, ఒకవేళ ఎవరైనా రూల్స్ ఉల్లంఘించినట్లయితే చర్యలు తీసుకుంటామని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వెటర్నరీ అధికారి తెలిపారు.
చట్ట ప్రకారము విజయవాడ ఏదైనా నగరపాలక సంస్థలో కూడా గొర్రెలు కానీ మేకలు కానీ మన కబేలా నందు వధించిన తర్వాతే ఆ మాంసమే మేము స్టాంప్ వేస్తాము. ఆ స్టాంప్ ఆ స్టాంప్ వేసిన మాంసాన్ని అన్ని షాపులో కూడా అమ్మాల్సి ఉంటుంది. మేము ర్యాండమ్గా కూడా చెక్ చేస్తుంటాం అన్ని మటన్ షాపులు కానీ ఇవన్నీ.
మా దృష్టికి వస్తే, మా ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు వెళ్తాము. రొటీన్గా కూడా మేము చెక్ చేస్తూ ఉంటాము. ఏదైనా ఇట్లా లేని పక్షంలో ఏదైనా అపరిశుభ్రమైన వాతావరణంలో ఈ మాంసం అమ్మినట్లయితే మేము చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.
విక్రయించడానికి పనికిరాని కుళ్ళిపోయిన మాంసాన్ని విక్రయిస్తుంటే ఆ దుకాణాలను సీజ్ చేస్తామని కూడా ఆయన చెప్పారు.
మనం ఈ షాపులో అపరిశుభ్రమైన వాతావరణం అట్లాంటి అది ఏమన్నా మనము స్పాయిల్డ్ అయినటువంటి ఆ మీట్ను సేల్ చేసినట్టయితే, మాంసాన్ని అమ్మినట్టయితే, మేము వెళ్ళినప్పుడు మాకు మా దృష్టికి వస్తే గిన మేము ఆ షాప్ను సీజ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ చిన్న చిన్నది అయితే ఏదైనా జరిమానా వేసి మేము రెక్టిఫై చేస్తాము. కాని పక్షంలో ఆ షాప్ను క్లోజ్ చేయడం జరుగుతుంది.
వ్యాపారుల లాభాపేక్ష వల్ల మార్కెట్లో దొరికే మాంసం విషమంగా మారి అది తిన్నవారి ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. జంతువుల క్వాంటిటీ కోసం క్వాలిటీని పక్కన పెడుతున్నారు. ఇలాంటి వారిని అధికారులు ఉపేక్షించరాదని నాన్ వెజ్ ప్రియులు కోరుతున్నారు.